నమస్తే and welcome to Hit T V. Tollywood beautiful singer Harika Narayan గురించి అంత పెద్దగా పరిచయం లేకపోయినా ఎన్నో సినిమాలకు తన గొంతును అందించింది. తమిళ్లో ఎన్నో సినిమాలకు సూపర్ హిట్ సాంగ్స్ పాడిన ఈ భామ సినిమాల్లో సాంగ్స్ తో మెప్పిస్తూనే పలు టీవీ షోలలో, ప్రైవేట్ ఆల్బమ్స్ లో కూడా తన పాటలను అందిస్తోంది. అయితే సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండే Harika Narayan తన పాటల గురించి కాకుండా లేటెస్ట్ గా కొన్ని ఫోటోలను కూడా షేర్ చేసింది. తాజాగా ఆమె ఎంగేజ్మెంట్ చేసుకున్న ఫోటోలను షేర్ చేసింది. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. Harika Narayan ఎన్నో సూపర్ హిట్ మూవీస్ లో తన గాత్రాన్ని వినిపించింది. ఆమె గొంతుతో అందరినీ మంత్రముగ్ధుల్ని చేసింది. తన బ్యూటిఫుల్ వాయిస్ తో అందరినీ ఆకట్టుకునే ఈ బ్యూటీ త్వరలోనే తన స్నేహితుడు పృథ్వీనాథ్ తో కలిసి ఏడు అడుగులు వేయనున్నట్లు తన ఇన్స్టాగ్రామ్ వేదిక ద్వారా తెలిపింది. కాగా వారిద్దరి మధ్య స్నేహంగా ఏర్పడిన పరిచయం కాస్త ఆపై ప్రేమగా మారిందని తెలిపింది. అలా మనసిచ్చుకున్న ఇరువురు మధ్య ఏడు సంవత్సరాల పాటు సుదీర్ఘమైన ప్రయాణం సాగిందని చెప్పింది. ఇక వారిద్దరూ ఉంగరాలు మార్చుకున్న ఫోటోను కూడా హారిక షేర్ చేసింది. కానీ తనకు కాబోయే భర్త గురించి మాత్రం ఆమె ఎలాంటి వివరాలు షేర్ చేయలేదు. ఇదిలా ఉంటే పాపులర్ సింగర్ గా మారిన హారిక తెలుగమ్మాయి. ఈమె పుట్టింది తూర్పు గోదావరి జిల్లా రాజోలులో. కాగా తండ్రి ఎయిర్ ఫోర్స్ లో బాధ్యతలు నిర్వహిస్తూ ఉండటంతో ఆమె ఉత్తరాదిలో పెరిగింది. ఇక మెకానికల్ ఇంజనీరింగ్ పూర్తి చేసి జర్మనీ వెళ్లాలని ఆమె ఎన్నో కలలు కంది. కానీ అనుకోని విధంగా ఇలా గాయనిగా మారి నేడు తన గాత్రంతో అందరినీ ఆకట్టుకుంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe to Hit T V.
Love ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగుల్స్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.